హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సోయా అంటే చాలా మందికి ఇష్టం కదండీ! ఈరోజు నేను చాలా డిఫరెంట్ స్టైల్‌లో గోంగూర మిల్ మేకరు పచ్చడైతే చేశానండి. చాలా టేస్ట్‌గా చాలా చాలా కమ్మ కమ్మగా ఉంటుంది. నా ఛానల్‌నైతే చాలామంది చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్‌కి మీరు సపోర్ట్ ఇస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ప్లీజ్ అండి, నా ఛానల్‌ను పూర్తిగా చూసి నా ఛానల్‌కి సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండీ! అంత యమ్మీ యమ్మీగా వచ్చింది కర్రీ. నేను చెప్పిన స్టైల్‌లో మీరు చేశారా అంటే మళ్ళీ మళ్ళీ చేస్తారండి. చపాతీలోకైనా, రైస్‌లోకైనా అదిరిపోయే టేస్ట్‌తోనైతే మిల్మేకర్ గోంగూర కర్రీ మీ ముందుకైతే తెచ్చాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి గోంగూర అండి. ఫ్రెష్‌గా ఉన్న గోంగూర రెండు కట్టలనైతే తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న గోంగూరని వాష్ చేసుకొని నేను ఎంత సన్నగా కట్ చేస్తున్నానో అంత సన్నగా కట్ చేయండి. ఎంత సన్నగా కట్ చేస్తే కర్రీ అంత టేస్ట్‌గా ఉంటుంది. చాలా చాలా బావుంటుంది. చూడండి, మొత్తం గోంగూరను అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిల్ మేకర్‌ని అయితే హాట్ వాటర్‌లో వేసుకొని అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న మిల్ మేకర్‌ని ఒక బౌల్‌లో వేసుకోవాలి. మొత్తం మిల్ మేకర్‌ని వేసుకోండి. గట్టిగా అంటే మరీ కొద్దిగా వాటర్‌తో ఉండాలండి. మరీ గట్టిగా పిండేయకండి. ఇప్పుడు ఫ్రెష్‌గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు కాసింత వేసుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూను కారం కూడా వేసుకొని ఒకసారి బాగా మొత్తం మిల్ మేకర్‌కి మనం వేసుకున్న ఐటెమ్స్ అన్నీ కలయబెట్టాలండి. బాగా కలుపుకొని పక్కనైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మనం కలిపి ఉంచుకున్న మిల్ మేకర్‌ని వేసుకోవాలి. మిల్ మేకరు మనం వేసేటప్పుడు అంటుకున్నట్లుగా ఉంటుందండి. ఏగేసరికి మొత్తం అంతా విడివిడిగా వచ్చేస్తది. చూడండి, కాస్త మంటని మీడియం నుంచి లోలో పెట్టుకొని మంచి అరోమా వచ్చి మంచి కలర్ వచ్చినంత వరకు వేయించుకొని సైడ్‌కి అయితే తీసుకోవాలండి. మొత్తం మిల్ మేకర్‌ని అదే విధంగా వేయించుకొని సైడ్‌కి అయితే తీసుకోండి. సారీ అండి, వీడియో అయితే స్కిప్ అయింది. ఇప్పుడు అదే ఆయిల్లో మూడు మీడియం సైజ్ ఆనియన్స్‌ని ముక్కల్లా కట్ చేసుకున్నానండి. పెద్ద ముక్కల్లాగా. నాలుగు ఐదు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు టమాటాలని సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకుని టమాటాలని వేసుకోవాలి. కాసింత సాల్ట్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి టమాటా. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్‌గా ఉంటుంది. మళ్ళీ కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న గోంగూర ఉంది కదండి, గోంగూరనైతే వేసుకోవాలి. మొత్తం గోంగూరను వేసుకోండి. చూడండి, నేను గోంగూరనైతే చాలా సన్నగా కట్ చేశాను. అలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గోంగూర వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లుగా గోంగూరని, టమాటా, ఆనియను మొత్తం అంతా బాగా కలవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకుంటూ అలా రెండు మూడు సార్లు మూత పెట్టి తీసి బాగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత గరిటతో బాగా స్మాష్ చేసేయాలి. గోంగూర అన్నది ఆకు అస్సలు కనబడకూడదండి. మొత్తం పచ్చళ్ళ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసుకుందామండి. ఒక గ్లాస్ అండ్ హాఫ్ వేసుకోండి వాటరు. వేసుకొని గరిటతో బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు గోంగూర మొత్తం కాసేపు ఉడికిన తర్వాత నేను ముందుగా చూపించాను కదండి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి ఒకసారి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకొని ఉంచుకున్నాం కదండి డీప్ ఫ్రై చేసిన మిల్ మేకర్ని వేసుకొని మొత్తం బాగా గరిటతో కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఎందుకంటే వాటర్ వేసాను, మొత్తం మిల్ మేకరు వాటర్ని అంతా అబ్జర్వ్ చేసేస్తుంది. అందుకే వాటర్ వేసానండి. మొత్తం బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీరని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అస్సలు వాటర్ లేకుండా పూర్తిగా అయితే దగ్గరికి మగ్గించుకోవాలి. ఇప్పుడు సన్నగా రెండు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని గోంగూరలోనైతే వేసేద్దామండి. ఈ ఆనియన్స్ వేయడం వల్ల టేస్టే మారిపోతుంది. కర్రీ అయితే ఇంకా అయిపోలేదండి. తాలింపు అయితే వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ తాలింపు కోసం అయితే ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్లు అయితే గీ వేసుకున్నానండి. ఆప్షనల్ అండి, గీ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకుని వెల్లుల్లిపాయల్ని, ఎండుమిరపకాయల్ని, ఆవాలు, జీలకర్ర వేసి కాస్త దోరగా వేయించుకోవాలండి. బాగా వేగిన తరువాత ఒక రెండు గుప్పుళ్ళంతా కరివేపాకును వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మనము ప్రిపేర్ చేసుకున్న గోంగూరలోనైతే పోపు వేసుకున్నాము. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.